తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi viewers, welcome to Suman T V. నేను మీ తారక్. ఈ రోజు మనకు Visakhapatnam లో పెంగల్ తుఫాను తీరం దాటబోతుందని చెప్పేసి సో వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడైతే మన వాతావరణ అధికారులు మన శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. ఆయన మాటలు ఒకసారి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి.
ఈ ఫెన్గల్ తుఫాన్ ఈరోజు అయితే నైరుతి బంగాళాఖాతంలో అయితే ఇది పుదుచ్చేరికి అయితే తూర్పు ఈశాన్యంగా వన్ ట్వంటీ కిలోమీటర్లో ఉంది. ఇది క్రమేపీ ఇటు వెస్ట్వర్డ్ డైరెక్షన్లో వెళ్తూ ఈరోజు సాయంత్రానికి ఇటు నార్త్ తమిళనాడు అండ్ పుదుచ్చేరి కోస్ట్ మధ్యన ఉన్నటువంటి కరైకల్ అండ్ మహాబలిపురం మధ్యన పుదుచ్చేరికి దగ్గరలో తీరాన్ని తుఫాన్గా దాటే అవకాశం ఉన్నట్టుగా మనం అయితే ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇది ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో చూసుకుంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఈ ఏరియాలో అయితే ఉంది. ఇది ఇది క్రమేపీ ఈ డైరెక్షన్ అంటే వెళ్తూ ఇటు పుదుచ్చేరి దగ్గరలో క్రాస్ అవుతుంది. అలాగే ఇది ఈ సిస్టమ్ చుట్టూ how the rainfall bands అంటే క్లౌడ్ బ్యాండ్స్ అన్ని కూడా ఎలా ఆర్గనైజ్డ్ ప్యాటర్న్ ఉన్నాయో అనేది ఈ ఈ డైరెక్షన్ అంటే కర్డ్ బ్యాండ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఈ తమిళనాడు ఈ ప్రాంతాల్లో చూసినటువంటి డెన్స్ క్లౌడ్స్ ఇలాంటివి ఇక్కడ మన నెల్లూరు, తిరుపతి కానీ ఇటు రాయలసీమలో కానీ కొంత ప్రాంతాలు కానీ డెన్స్ క్లౌడ్స్ ఉండటం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా are going to give very good rains over this area. Particularly మనం అయితే మన తిరుపతి, నెల్లూరుకి అయితే ఇప్పుడు ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అయితే మనం ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం. Apart from those two districts Chittoor and Annamayya ఈ జిల్లాలో కూడా heavy to very heavy rainfalls కూడా వచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం.
సార్, ఇక్కడ మన రైతులు అండ్ మత్స్యకారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మత్స్యకారులు అయితే ఎవరిని కూడా వేట వెళ్ళొద్దని చెప్తున్నాం. రైతాంగాన్ని కూడా అందరికీ కూడా ఏ ఏ ప్రాంతాల్లో హెవీ రైన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, అలాగే అతి భారీ వర్షాలు కానీ ఎక్స్ట్రీమ్ హెవీ రైన్స్ కలిగి ఉండడం ఇన్ఫర్మేషన్స్, అలాగే వాటితో పాటు విండ్ స్పీడ్స్ ఏ రకంగా ఉంటాయి, వీటన్నిటి ద్వారా ఎటువంటి జాగ్రత్త, స్టాండింగ్ క్రాప్స్ కేసులో అయితే ఏ రకంగా ఉండాలి, అలాగే ఎక్సెస్ వాటర్కి ప్రాపర్ డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఏ రకంగా ప్రొవైడ్ చేయాలి, అలాగే బనానా క్రాప్స్ కానీ అయితే ఇటు పసుపు ఇలాంటి వాటి రైతు వాళ్ళందరికీ కూడా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి దీని ద్వారా, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మనకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఈ దీనికి సంబంధించినటువంటి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా రాష్ట్ర విపత్తుల నివారణ శాఖల ద్వారా కానీ ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ద్వారా కూడా మన ఇన్ఫర్మేషన్స్ మనం ఇస్తూ ఎప్పటికప్పుడు ప్రజలను కానీ అన్ని వర్గాల ప్రజలకి కూడా దీని యొక్క సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే ఎటువంటి ఇంపాక్ట్ దీని ద్వారా వస్తుంది ఉంటుంది ఈ సిస్టమ్ ద్వారా, అలాగే what is the action suggested by I M D, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిషనర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఇన్ఫర్మేషన్స్ మనం ఇస్తున్నాం.
ఇంకా ఏ ఏ ప్రాంతాలకి ఎఫెక్ట్ ఉండి ఉంటుందండి?
ఇప్పుడు ఈ సౌత్ కోస్ట్ ఆంధ్రప్రదేశ్తో పాటు నార్త్ కోస్ట్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి రెండు కొన్ని జిల్లాలకు అయితే ఈరోజు భారీ వర్షం ఒకటి రెండు చోట్ల ఇచ్చాం. అలాగే రాయలసీమలో కూడా కొన్ని జిల్లాలకు ఇచ్చాం.
ఈ నెల్లూరు, తిరుపతితో పాటు other districts of south coastal Andhra Pradesh అని ప్రకాశం కానీ ఈ ఈ బాపట్ల ఈ జిల్లాలో కూడా ఒక మాదిరి వర్షాలు, అది ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం చెప్తున్నాం.
సో చూసారు కదండి, సో అధికారులతో మాట్లాడడం జరిగింది. సో టూరిజం వాళ్ళకైతే ఇంకో రెండు మూడు రోజుల వరకు అయితే వాళ్ళకైతే పర్మిషన్ లేవని చెప్తున్నారు. సో అలాగే సో మత్స్యకారులు కూడా జాగ్రత్తగా ఉండాలి, సో వ్యవసాయదారులు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. కెమెరామెన్ రాజేష్తో తారక్, sumantv vizag.